అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మును పెట్టి చెప్తది. కేంద్రంలో నరేంద్ర Modi రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాని కార్యాలయము సర్వాధికారులు చెలాయించింది. గడ అధికారులు ఆడిందే ఆట, పాడిందే పాట. ఆఫీస్లో పనిచేసిన పలువురు సీనియర్ అధికారులు అధికార పరిధిని దాటి వివిధ రాష్ట్రాలల్లా ప్రధాని ఇమేజ్ ని పెంచుతందుకు ఇక రాత్రింబగళ్ళు కష్టపడరనుకో రాదుండ్రి. ఇక ఒక్క మాటలా చెప్పాలంటే పిఎంఓ తీరు అధ్యక్ష తరహా పాలనని యాది చేస్తుందని మేధావులు చెప్తున్నారు. జీ ట్వంటీ అధ్యక్ష స్థానాన్ని చేపడుతందుకు ముందుగాల ప్రధాని ఆఫీసుల భారతీయ విదేశీ సర్వీసుల అధికారుల సంఖ్య ఏడుకు పెరిగింది. రెండు వేల ఇరవై రెండు నవంబర్ పివిన్ కుమారు, నిధి తివారీలతో పాటు సీనియర్ ఐఎఫ్ఎస్ అధికారి దీపక్ మిట్టల్ ను పిఎంఓలకి తీసుకొచ్చిండ్రు. మిట్టల్ ని ఓఎస్డి, కుమార్ ను డిప్యూటీ సెక్రటరీగా, తివారీని అండర్ సెక్రటరీగా నియమించిండ్రు. జీ ట్వంటీ సదస్సు తర్వాత పిఎంఓ వెబ్సైట్ లో ఉన్న అధికారుల లిస్ట్ లా ఐదుగురు ఐఎఫ్ఎస్ అధికారులకు వేర్వేరు పోస్టులు ఇచ్చినట్టుకున్నది. ఇక జీ ట్వంటీ దేశాల అధ్యక్ష పదవి రొటేషన్ పద్ధతిలో సభ్య దేశాలకు దక్కుతుంటది. ఇక ఇప్పుడు ఇది మన దేశానికి లభించింది అన్నట్టు. అందులో విశేషం ఏం లేదు. కానీ Modi ని భారత ప్రజల దృష్టిలో ఓ బలమైన ప్రపంచ నేతగా చూపెడుతందుకు ఆయన ఆఫీసు ఏడాది దాకా పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించిందిలో. Modi హయాంలో పిఎంఓ దాదాపు అధ్యక్ష తరహాల వ్యవహారాలు నడిపించింది. పార్లమెంటరీ ప్రజాస్వామ్య దేశంలో అధ్యక్ష తరహా పాలనని గుర్తుకు దేవుడు Modi కి బ్రాండ్ ఇమేజ్ కల్పించేందుకు ప్రయత్నించడము, బీజేపీ పోటీ చేసిన ప్రతి ఎన్నికల్లో కూడా Modi ని ముందలికి తేవడము, ఇవన్నిటిని గమనిస్తే దేశాన్ని ఒక వైపు నడిపిస్తందుకు ప్రయత్నం జరిగిందనేది అర్థమైతుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అధికార పరిధిని అతిక్రమించి గత ఐదు సంవత్సరాల ఏలుబడిలా Modi ప్రభుత్వము అధ్యక్ష తరహా పాలనని గుర్తుకు తెచ్చిందనడంలో డౌటే లేదట. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే పిఎంఓ అధికారుల ద్వారానే ప్రభుత్వ వ్యవహారాలన్నీ నడిచినాయి. రఫేల్ యుద్ధ విమానాల్ని కొనాలని రెండు వేల పదహారు అక్టోబర్ల Modi ప్రభుత్వము ఫ్రాన్స్ తోని ఎంఓయు కుదుర్చుకున్నది. పిఎంఓల ఓఎస్డిగా ఉన్న వినయ్ మోహన్ కత్రాని రెండు వేల పదిహేడు జూలైల రాయబారిగా పారిస్ కు పంపిండ్రు. రఫేల్ ఒప్పందం వివాదాస్పదమైన టైంలోనే పిఎంఓలో ఉన్న ఉన్నతాధికారిని ఫ్రాన్స్ ల భారత రాయబారిగా పంపిండ్రని విమర్శలు వచ్చినాయి. క్వాత్రా రెండు వేల ఇరవై ఫిబ్రవరి దాకా ఫ్రాన్స్ లోనే ఉన్నారు. ఈ ఏడాది మార్చ్ ల క్వాత్రాని భారత రాయబారిగా నేపాల్ కు పంపిర్రన్నట్టు. మన దేశంలో ఉన్న కొన్ని ప్రాంతాలను తన్విగా చూపెట్టుకుంటా నేపాల్ వివాదాస్పద మ్యాప్ ని రూపొందించింది. ఇక దీని గురించి గా దేశంలో చర్చలు జరుగుతున్న టైంలోనే క్వాత్రా అడిగిపోయిండ్రు. రెండు వేల ఇరవై మేల మ్యాప్ ని నేపాల్ కేబినెట్ ఆమోదించింది. మ్యాప్ మీద భారత రాయబారిగా క్వాత్రా నేపాల్ లో ముఖ్యమైన మీటింగులు పెట్టిండ్రు. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ లో Modi ప్రభుత్వము క్వాత్రాని తదుపరి విదేశాంగ కార్యదర్శిగా కూడా ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో క్వాత్రా నేపాల్ పోయి ప్రధాని ప్రచండని భారత్ కు ఆహ్వానించిండ్రు. సరిహద్దు పంచాయతీ మీద ఎన్ని చర్చలు జరిగినప్పటికీ కూడా ఎట్లున్న సమస్య గట్లనే ఉన్నది. ఇక లోక్సభ ఎన్నికలకు ముందల కూడా అగ్గి పంచాయత్ తెర మీదకి వచ్చింది. క్వత్ర మీద Modi కున్న నమ్మకము ఆయన ఈ సంవత్సరం అక్టోబర్ వరకు పిఎంఓల విదేశాంగ కార్యదర్శిగా కొనసాగుతుండ్రు. సుష్మా స్వరాజ్ మేడము విదేశాంగ మంత్రిగా ఉన్నప్పుడే పిఎంఓ పెత్తనం నడిచింది. Modi జరిపిన కొన్ని విదేశీ పర్యటనల్లో ఆమె భాగస్వామి కానే లేదు. ఆమె ఒక్కసారి కూడా మీడియాకు ఇంటర్వ్యూ ఇయ్యలేదంట చూడు రాదుర్రి. ఈ నేపథ్యంలో నిన్నటిదాకా విదేశాంగ మంత్రిగా వ్యవహరించిన జయశంకర్ కు తత్వం అర్థమైంది. అధ్యక్ష తరహా పాలనని నడుపుతందుకు Modi కి సహకరించిన మరో అధికారి తరుణ్ బజాజ్. రెండు వేల పదిహేను నుంచి పదిహేడు మధ్య కాలంలో పిఎంఓల పనిచేసిన బజాజ్ ను ఆర్థిక శాఖ కార్యదర్శిగా పంపిండ్రు. నిజానికి ఆయన రెవెన్యూ కార్యదర్శి బాధ్యతలు నిర్వర్తించిండ్రు. కేంద్ర బడ్జెట్లను పర్యవేక్షించేది రెవెన్యూ కార్యదర్శే. బడ్జెట్ల కీలక పద్దు అయిన పన్నుల వ్యవహారాలను ఆయననే చూసుకునేదన్నట్టు. కార్పొరేట్ కార్యదర్శిగా అదనపు బాధ్యతలు కూడా నెరవేర్చిండ్రు. Modi ప్రభుత్వ ఆర్థిక లావాదేవీలన్నీ బజాజ్ ఆధ్వర్యంలోనే జరిగినాయి. ఇక రెండు వేల ఇరవై రెండు దాకా ఆయన అదే పదవిలో కొనసాగిండ్రు అన్నట్టు. పిఎంఓల ఇంకో అధికారి ఏకే శర్మను ఉత్తరప్రదేశ్ కు పంపిండ్రు. రెండు వేల ఇరవై రెండు శాసనసభ ఎన్నికలలో పోటీ చేసిన శర్మ గెలిచిన తర్వాత యోగి కేబినెట్ల మంత్రిగా చేరిండ్రు. అయోధ్యల రామ మందిర నిర్మాణం జరుగుతున్న టైంలోనే శర్మ యూపీ సర్కార్ల చేరిండన్నట్టు. అయితే ఇంట్లో పిఎంఓలో ఉన్న ఇంకో అధికారి నృపేంద్ర మిశ్రా, ఈయన ప్రమేయం కూడా ఉందట. రెండు వేల పంతొమ్మిది ఆగస్టుల పిఎంఓల ప్రిన్సిపల్ సెక్రటరీ పదవికి రాజీనామా చేసిన మిశ్రా కొద్ది వారాల తర్వాత Nehru Memorial Museum and Library chairperson గా బాధ్యతలు చేపట్టిండ్రు. నెల రోజుల తర్వాత ఆయనకు మందిరం పురాగడతందుకు బాధ్యతలు అప్పగించిర్రట. రిటైర్డ్ ఐఏఎస్ అధికారి అమర్జిత్ సిన్హాను రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో Modi సలహాదారుగా నియమించిండ్రు. ఇక రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఆయన పిఎంఓకు రాజీనామా చేసినప్పటికీ రెండు వేల ఇరవై రెండు నవంబర్లో తిరిగి Modi ప్రభుత్వంలో చేరిండ్రు. గ్రామీణ ఉపాధి హామీ పథకంలో నిర్మాణపరమైన సంస్కరణలు రూపొందించే కమిటీకి నేతృత్వం వహించిండ్రు. ఉత్తరాఖండ్ లో Modi మందిర ప్రాజెక్టును ముందలకి తీసుకుపోతందుకు పిఎంఓల ఇంకో అధికారి భాస్కర్ కుల్బేను ఆడికి పంపించిండ్రు. ఇక కోవిడ్ టైంలో పిఎంఓ అధికారి పుణ్యసలీల శ్రీవాత్సవ మీడియాకు దినాము బులెటిన్లు విడుదల చేసి ఇమేజ్ ని పెంచే ప్రయత్నం చేసిండ్రు. ప్రభుత్వ టీవీ ఛానళ్లల్లా ఆయన ప్రతిదినం సాయంత్రం అయిందంటే కోవిడ్ బులెటిన్ చదువుతుండే. Modi ప్రభుత్వము కోవిడ్ వైరస్ తోని అద్భుతంగా పోరాడుతుందన్న అభిప్రాయాన్ని జనాలల్లా నాటుతందుకు ప్రయత్నం చేసిండ్రు. Modi జాతీయ భద్రత సలహాదారు అజిత్ దోవలు, పిఎంఓ అధికారులు ముర్ము, అమిత్ ఖారేలు కూడా Modi ఇమేజ్ పెరుగుతందుకు వాళ్ళ వంతు కష్టపడ్డారు అన్నట్టు. లాలూ ప్రసాద్ యాదవ్ పాలనలా బీహార్ లో జరిగిన దానా కుంభకోణాన్ని వెలికి తీసింది ఖారాయే అని రాజకీయ విశ్లేషకులు చెప్పబట్టిరి. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ రాసుడు మర్చిపోకుండ్రి. గిది అలటి ముచ్చట. మళ్ళీ రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అదివరకు దాకా చూస్తూనే ఉండుర్రి T ten.